నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో టూరిజం ప్లేస్లు లేకపోవడంతో చాలామంది కువైటీ ప్రజలు ఎండాకాలం సెలవులు వచ్చినా, ఈద్ సెలవులు వచ్చినా, బక్రీద్ సెలవులు వచ్చినా, చలికాలం సెలవులు వచ్చినా సరే కానీ ఇతర దేశాలకు వలస వెళ్ళి అక్కడ చూసుకుంటే కానీ వందల కోట్ల దినార్లు అయితే ఖర్చు పెడుతూ ఉన్నారు కువైటీ ప్రజలందరూ కలిసి. ఆ యొక్క డబ్బును ఇతర దేశాలకు పోనీయకుండా కువైట్లోనే ఉంచేందుకు కువైట్ ప్రభుత్వం 2035 విజన్లో పనిచేస్తూ ఉంటే, తాజాగా కువైట్ టూరిస్టిక్ ఎంటర్ప్రైజెస్ కంపెనీ మెసిల్లా బీచ్లో కొత్త వండర్ సిటీ ఫియాస్టా సిటీని ప్రారంభించింది. కువైట్ టూరిస్టిక్ ఎంటర్ప్రైజెస్ కంపెనీ గురువారం మెసిల్లా బీచ్లో తన కొత్త వినోద గమ్యస్థానం వండర్ సిటీ ఫియాస్టా సిటీని ప్రారంభించింది. అలాగే ఈ యొక్క సిటీలో లైట్ సిటీ మరియు జెయింట్ డైనోసార్ వరల్డ్తో సహా సాహసం మరియు ఆధునిక దృశ్య అనుభవాలను మిళితం చేసే వివిధ రకాల వినూత్న వినోదాలు ఉన్నాయని చెప్పేసి, ఇందులో ప్రత్యేకమైన పిల్లల ఆట స్థలం మరియు అన్ని వయసుల వారికి అనువైన ఈవెంట్లు మరియు కళాత్మక మరియు వినోద ప్రదర్శనలు నిర్వహించడానికి రూపొందించబడిన పెద్ద బహిరంగ థియేటర్ కూడా ఉన్నాయని చెప్పేసి, కువైట్లో ఉన్న ప్రజలకు ఆనందాన్ని వినోదాన్ని పంచడానికి మరొక కొత్త వండర్ సిటీని అయితే మిసిల్లా బీచ్లో ప్రారంభించినట్లు కువైట్ టూరిస్టిక్ ఎంటర్ప్రైజెస్ కంపెనీ ప్రకటించింది. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈరోజు శుక్రవారం, రేపు శనివారం సెలవు కాబట్టి దీన్ని సందర్శించాలని చెప్పేసి నిర్వాహకులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.